Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 133 గజాల ప్లాటు హైవే పక్కల్ని చూపిద్దామని అయితే వచ్చేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే కనుక మీకు మనకు వెంచర్కు రోడ్ యాక్సెస్ అయితే చూపిస్తాను. ఇక్కడ మీకు ప్రీకాస్ట్ వాల్ వేసేదైతే ఉందో ఇది డాంబర్ రోడ్ అనమాట. ఇది మనకు డైరెక్ట్గా హైవేకి వెళ్తుంది. ఆడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక హైవే కనపడుతుంది చూడండి. హైవే మీద నుంచి డాంబర్ రోడ్ వస్తుంది మనకి. ఇక్కడ చౌరస్తా టైపు, పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటరు, అక్కడ జడ్చర్ల సర్వీస్ రోడ్డు, ఇట్లా ముందుకెళ్తే 100 కంపెనీలు ఉన్న SEZ మనకు కనబడతాయి. అలానే ఇక్కడ మనకు మెయిన్ డెవలప్మెంట్ వచ్చేసి మీకు అరవింద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మీరు ఆల్రెడీ వర్క్ ప్రోగ్రెస్ని గమనించవచ్చు. 1 ఇయర్లోనే ఇదంతా అయ్యింది. ఇంకా నెక్స్ట్ 1 ఇయర్లో ఇది కూడా ఓపెన్ అయిపోతుంది. అయితే దీనికి దగ్గరగా ఈ డాంబర్ రోడ్డు కూడా మనకు సెకండ్ బిట్ అవుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ ఒక స్టోన్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక ఆ స్టోన్ దగ్గర వరకు ఇట్లా 30-40 సైజులో 133 గజాల ప్లాటు, 25 ఫీట్ల రోడ్డుకు మనకు LRS full payment చేసిన ప్లాట్ అనమాట. మనకు సౌత్ ఫేసింగ్ అవుతుంది, కమర్షియల్గా బాగా పనిచేస్తుంది. సో హాస్పిటల్ మెయిన్ బేస్, ఈ హాస్పిటల్ని బేస్ చేసుకొని కొనుక్కోవాలి మనం. ఇక్కడ నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ కూడా మనకు జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది. బెంగళూరు హైవే 200 మీటర్లు ఉంటుంది. ఇట్లా మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ మనకు జస్ట్ 45 నిమిషాలే. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే మంచి ప్లాటు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.